ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ S&S publications వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో 100% ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి S&S publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ S&S publications.
ఈరోజు రెండవ యూనిట్ అనేది భారత ప్రభుత్వ నిర్మాణం. అసలు ప్రభుత్వ నిర్మాణం అంటే ప్రభుత్వంలో మనకి ఏమేమి వస్తాయని మనం అసలు చూసుకుంటే, ప్రభుత్వ నిర్మాణం అంటే మనకి ఫస్ట్ కార్యనిర్వాహక వర్గం, ప్రభుత్వం అంటే కార్యనిర్వాహక వర్గం, శాసన నిర్మాణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. ఇది మనకి సింపుల్గా మనకి సిలబస్లో తీసుకుంటే ప్రభుత్వ నిర్మాణం ఇచ్చేసి శాసన నిర్మాణ వ్యవస్థ, కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థ ఇచ్చి వాటి యొక్క అధికారాలు విధులు అన్నాడు. సిలబస్లో చాలా సింపుల్గా తేల్చేశాడు. కానీ ఇది సాధారణంగా భారత ప్రభుత్వం, అదేవిధంగా మనకు సిలబస్లో ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం కోసం ఎక్కడా మెన్షన్ చేయలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కోసం మెన్షన్ చేయకపోయినా కూడా మనం ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వ నిర్మాణం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చదువుకోవాలి ఎగ్జామ్. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించినంతలో గవర్నర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, అలాగే మంత్రిమండలి, అటు అడ్వకేట్ జనరల్, రాష్ట్ర హైకోర్టు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి సిలబస్లో మెన్షన్ చేయలేదు అని చెప్పి దాన్ని మనం స్కిప్ చేయకూడదు, రైట్. ఇక్కడ కార్యనిర్వాహక వర్గం, ఇక్కడ భారత రాజ్యాంగం అనేది మనకు తెలుసు, ఈ మూడింటిని కూడా ప్రభుత్వ అంగాలు అంటారు, రైట్. కార్యనిర్వాహక వర్గం, శాసన నిర్మాణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, these are the organs of the state లేదా ప్రభుత్వ లేదా రాజ్యం యొక్క అంగాలు. ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఈ మూడు వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, కార్యనిర్వాహక వర్గం, శాసన నిర్మాణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థల మధ్య అధికారాలని విధులని చాలా క్లియర్గా, చాలా పర్ఫెక్ట్గా ఈ యొక్క అంగాల మధ్య వాటి యొక్క అధికారాల విధులు చాలా క్లియర్గా భారత రాజ్యాంగం అనేది విభజించింది, రైట్. అయితే కార్యనిర్వాహక వర్గం అన్నాడు. ఇక్కడ ఇంకోటి కేంద్ర కార్యనిర్వాహక వర్గం, రాష్ట్ర కార్యనిర్వాహక వర్గం, అలాగే కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ, రాష్ట్ర శాసన నిర్మాణ వ్యవస్థ. న్యాయ వ్యవస్థకు వచ్చేసరికి మనకి కేంద్ర న్యాయ వ్యవస్థ, రాష్ట్ర న్యాయ వ్యవస్థ అనేది లేదండి, కేవలం భారత న్యాయ వ్యవస్థ మాత్రమే ఉంది. ఎందుకు అంటే భారత రాజ్యాంగం అనేది ఉమ్మడి న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసింది. కేంద్రానికి రాష్ట్రానికి కలిపి ఉమ్మడి న్యాయ వ్యవస్థ తప్ప రాష్ట్రాలకంటూ ప్రత్యేకంగా న్యాయ వ్యవస్థ లేదు. రైట్. సో ఈ పార్ట్ కేంద్ర కార్యనిర్వాహక వర్గం, కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ అనేవి కనుక మనకి చాలా క్లియర్గా అర్థమైతే రాష్ట్ర స్థాయికి వచ్చేసరికి కూడా ఇదే నిర్మాణం ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ సేమ్, చిన్న చిన్న తేడాలు ఉంటాయి. సో అవి అంటే తర్వాత చూద్దాం. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇవి కనుక మీకు పర్ఫెక్ట్గా అర్థమైతే రాష్ట్రానికి వచ్చేసరికి పెద్దగా కష్టపడని అవసరం లేదు. జస్ట్ కంపారిజన్తో చేసుకుంటూ మనం చదువుకుంటే ఈజీగా గుర్తుంటుంది. రైట్. ఇక్కడ కార్యనిర్వాహక వర్గం అన్నాడు. కేంద్ర కార్యనిర్వాహక వర్గం, కేంద్ర కార్యనిర్వాహక వర్గం. సో కంపారిజన్ ఎలా ఉంటుందో చూద్దాం రాష్ట్ర కేంద్రానికి. కేంద్ర కార్యనిర్వాహక వర్గం, ఇక్కడ మనకి రాష్ట్ర కార్యనిర్వాహక వర్గం. ఇక్కడ కేంద్ర కార్యనిర్వాహక వర్గంలోకి మనకు వచ్చేది ఎవరెవరయ్యా అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని మరియు మంత్రిమండలి, అటార్నీ జనరల్. ఇది కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో భాగం వీళ్ళందరూ. ఇందాక నేను చెప్పినట్టు ఇది కేంద్రానికి సంబంధించి క్లియర్గా అర్థమైతే రాష్ట్రం ప్రభుత్వానికి చాలా ఈజీగా అర్థమైపోతుంది చెప్పుకున్నాం కదా. ఇప్పుడు రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలోకి వచ్చేది ఎవరెవరో చూద్దాం. ఇక్కడ రాష్ట్రపతి ఉంటే ఇక్కడ రాష్ట్రపతి స్థానంలో గవర్నర్, ఉపరాష్ట్రపతి ఉన్నారు, ఉప గవర్నర్ లేదు కాబట్టి దాన్ని వదిలేయవచ్చు. ఇక్కడ ప్రధాని మరియు మంత్రిమండలి స్థానంలో ఇక్కడ ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి. ఇక్కడ అటార్నీ జనరల్ ఉంటే రాష్ట్ర స్థాయిలో అడ్వకేట్ జనరల్. రైట్. సో రాష్ట్రపతి అధికారాలు మనకి అలాగే ఇవన్నీ ఈ స్ట్రక్చర్ కనుక మనకు పర్ఫెక్ట్గా అర్థమైతే రాష్ట్రానికి వచ్చేసరికి చాలా క్లియర్గా కంపారిజన్తో మనం చదువుకుంటే ఈజీగా అర్థమవుతుంది. అట్ the same time మనకి ఈజీగా గుర్తుంటుంది కూడాను. రైట్. అర్థం కాడగా గుర్తుండడం కూడా ముఖ్యం. రైట్. అర్థమైతే ఆటోమేటిక్గా గుర్తుంటుంది, కాకపోతే కాస్త ఈజీగా గుర్తుంటుంది, ఈజీగా అర్థమైతే. అదేవిధంగా ఇక్కడ చూసాం మనం శాసన నిర్మాణ వ్యవస్థ అని చెప్పుకున్నాం. సేమ్ రాష్ట్ర స్థాయిలో కూడా శాసన నిర్మాణ వ్యవస్థ ఉంటుంది. అసలు శాసన నిర్మాణ వ్యవస్థ అంటే ఏంటి అంటే ఏ వ్యవస్థ ద్వారా అయితే శాసనాలు లేదా చట్టాలు రూపొందించబడతాయో ఆ వ్యవస్థనే శాసన నిర్మాణ వ్యవస్థ అంటారు. ఇప్పుడు కేంద్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మనకి చట్టాలను రూపొందించే వ్యవస్థ ఏదైతే ఉందో దాన్నే కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ లేదా భారత శాసన నిర్మాణ వ్యవస్థ అని కూడా అంటాం. అదేంటి అంటే ఇది చెప్పుకోవడం చాలా పెద్ద పెద్ద పదాల్లో ఉన్నాయి, కానీ మనకు అర్థమైన భాషలో చెప్పుకోవాలంటే కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ అంటే సింపుల్గా పార్లమెంట్. రైట్. కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ, కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ సింపుల్గా పార్లమెంట్. పార్లమెంట్ అంటే ఏంటి?
సాధారణంగా చాలాసార్లు అడిగాడు కూడా అండి, గ్రూప్ 2లో అడిగాడు పార్లమెంట్ అంటే ఏంటి అని. ఇదే చాలా సిల్లీ క్వశ్చన్ కదా అనుకుంటారు, కానీ చాలామంది మనం అనుకునేది ఏంటి, పార్లమెంట్ అంటే కేవలం లోక్సభ రాజ్యసభ అని మాత్రం మనం అనుకుంటాం. అక్కడే మనం తప్పు చేస్తాం కాబట్టి ఎగ్జామినర్ అక్కడే కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంటుంది. అలా ప్రూవ్ అయింది కూడా, చాలాసార్లు అడిగాడు పార్లమెంట్ అనగా, పార్లమెంట్ అంటే కేవలం రాజ్యసభ లోక్సభ మాత్రమే కాదు, మరి ఇంకేమున్నాయి సార్, రెండు సభలే కదా మనకు ఉన్నాయని డౌట్ రావచ్చు. ఈ రెండు సభలతో పాటు అంతర్లీనంగా అంతర్గతంగా అంతలో అంతర్భాగం కాకుండా ఉండే వ్యక్తి రాష్ట్రపతి. పార్లమెంట్ అంటే మనకి రాష్ట్రపతితో కూడిన ఉభయ సభలనే పార్లమెంట్ అంటాం, రైట్? రాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ, ఇది పార్లమెంట్ అంటే. సో రాష్ట్రపతి పార్లమెంట్లో అంతర్భాగంగా పరిగణిస్తాము, కానీ ఆయన ఏ సభలోని సభ్యుడు కాదు. ఇది పార్లమెంట్ అంటే. కేవలం ఉభయ సభలతో కూడిన కేవలం రాజ్యసభ లోక్సభ మాత్రమే కాకుండా ఉభయ సభలతో కూడిన, సో రాష్ట్రపతితో కూడిన ఉభయ సభల్ని పార్లమెంట్ అంటాం. ఇది కేంద్ర శాసన నిర్మాణ వ్యవస్థ. ఇందా మనం చెప్పు, రాష్ట్ర స్థాయిలో కూడా శాసనాలు రూపొందించడం కోసం మనకి రాష్ట్ర శాసనసభలు ఉన్నాయి. మరి రాష్ట్ర శాసన నిర్మాణ వ్యవస్థ అంటే ఎవరెవరు వస్తారయ్యా అంటే, రాష్ట్ర శాసన నిర్మాణ వ్యవస్థ వచ్చేసరికి ఇక్కడ మనం చెప్పుకున్నాం రాష్ట్రపతి కాబట్టి ఇక్కడ గవర్నర్, గవర్నర్తో కూడిన ఉభయ సభలు ఏది? విధాన పరిషత్, విధాన సభ. సింపుల్గా మనకు అర్థం అవ్వాలంటే విధాన పరిషత్ అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్, ఎమ్మెల్సీలు అంటారు కదా, లెజిస్లేటివ్ కౌన్సిల్, లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఎప్పుడు రెండు సభలు ఉంటే, ఇలాగ రెండు సభలు ఉంటే గవర్నర్తో కూడిన ఉభయ సభల్ని రాష్ట్ర శాసన నిర్మాణ వ్యవస్థ అంటారు. ఒకవేళ ఒకే సభ ఉంటే, ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో కేవలం అసెంబ్లీలు మాత్రమే ఉన్నాయి, విధాన పరిషత్తు లేదా లెజిస్లేటివ్ కౌన్సిల్ చాలా రాష్ట్రాల్లో లేవు. ఇది కూడా అడిగాడు, క్రింది ఏ రాష్ట్రాలలో ద్విసభా విధానం అమలులో లేదు అని, అంటే రెండు సభలు లేవు అని. ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి మనకు తెలిస్తే ఏ రాష్ట్రాల్లో లేవో మనకి ఈజీగా అర్థం మనం పెట్టగలం. ఎందుకంటే ఆ ప్రశ్న ఎందుకు అడిగారంటే చాలా రాష్ట్రాల్లో లేవు కాబట్టి ఉన్న రాష్ట్రాలు మనం గుర్తుపెట్టుకుంటే లేనివి ఇదే మనకు తెలిసిపోతుంది. ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అంటే ఉభయ సభలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, యూపీ, బీహార్. ఈ రాష్ట్రాల్లో మాత్రమే మనకి రెండు సభలు ఉన్నాయి. అలాంటప్పుడు గవర్నరు ఉభయ సభలతో కూడిన దాన్నే రాష్ట్ర శాసన నిర్మాణ వ్యవస్థ అంటారు. మిగతా రాష్ట్రాల్లో తీసుకుంటే గవర్నరు అసెంబ్లీని మాత్రమే రాష్ట్ర శాసన నిర్మాణ వ్యవస్థగా మనం పరిగణిస్తాం. సో ఇక్కడ ఈ పార్లమెంట్లో ఒక శాసన నిర్మాణ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అంటే ఒక బిల్లు చట్టంగా ఏ విధంగా మారుతుంది, ఒక బిల్లు చట్టంగా ఏ విధంగా రూపాంతరం చెందుతుంది అనేది మనకు క్లియర్గా అర్థమైతే అదే ప్రొసీజర్ 99.99% అదే ప్రొసీజర్ రాష్ట్రాల్లో కూడా ఫాలో అవుతాం. ఆ నాట్ 1% ఏంటి, ఆ డిఫరెన్స్ ఎక్కడ అనేది రాష్ట్రం కోసం చెప్పినట్టు మాట్లాడుకుంటాం. జస్ట్ ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఇది మీకు పర్ఫెక్ట్గా అర్థమైతే ఈ స్ట్రక్చరు ఇక్కడ జరిగే విధి విధానాలు మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతాయి, రైట్. మనకి సిలబస్లో రాష్ట్రం కోసం ప్రత్యేకంగా ఇవ్వలేదు, కానీ మనం చదువుకోవాలి కూడాను, రైట్. ఇప్పుడు ఇందులో భాగంగా మనం కేంద్ర కార్యనిర్వాహక వర్గం, కేంద్ర కార్యనిర్వాహక వర్గం ఇందులో మనకు వచ్చేది ఏంటంటే ఎవరెవరని చెప్పుకున్నాం? రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని మరియు మంత్రిమండలి, చివరిగా అటార్నీ జనరల్, రైట్. ఇది కేంద్ర కార్యనిర్వాహక వర్గం. ఇక్కడ కూడా మనకి ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో భాగం కాని వారు ఎవరు అని అడిగే అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ కూడా కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో భాగం. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని మరియు మంత్రిమండలి, అటార్నీ జనరల్, ఈ మొత్తాన్ని కేంద్ర కార్యనిర్వాహక వర్గం అంటారు. ఇప్పుడు ఇందులో మనం మొట్టమొదటగా రాష్ట్రపతి కోసం మాట్లాడుకుంటాం, రైట్. లేదా ఇంకా ఇంకా నీట్గా చెప్పుకోవాలంటే భారత రాష్ట్రపతి, the president of India. ఇక్కడ ముందుగా ఆర్టికల్ 52 ఏం చెప్తుంది అయ్యా అంటే, భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 52 ఏం చెప్తుందంటే there shall be a president to India, భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉండాలి. There shall be a president to India, భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉండాలి అని ఆర్టికల్ 52 చెప్తుంది. ఎందుకు ఉండాలి రాష్ట్రపతి? రాష్ట్రపతి లేకపోతే నష్టమేంది అసలు? ఎందుకు ఉండాలి అంటే భారతదేశం అనేది పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని అవలంబిస్తున్నది కాబట్టి ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్నే వెస్ట్ మినిస్టర్ మోడల్ అని కూడా అంటారండి. పార్లమెంటరీ తరహా లేదా వెస్ట్ మినిస్టర్ మోడల్. ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ముఖ్య లక్షణాలు అంటే ఇద్దరు కార్యనిర్వాహక అధికారులు ఉండవు. ఓళ్ళు నామమాత్రం కార్యనిర్వాహకాధికారి, రెండు వాస్తవ కార్యనిర్వాహక అధికారి. రైట్. ఈ సెటప్లో రాష్ట్రపతి అయిన ఆయన నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి. ముఖ్యంగా ముందుగా ఆర్టికల్ 52 చెప్పేది ఏంటంటే భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉండాలి. మనకు ఆల్రెడీ తెలుసు, ఈయనే భారతదేశానికి ప్రథమ పౌరుడిగా మనం పరిగణిస్తాం. ఇవన్నీ చిన్నప్పుడు చదువుకున్నా కాబట్టి ఇక్కడ దానికోసం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన లేదు. భారత రాష్ట్రపతి the first citizen of India అని చెప్పి. రైట్. అది 52 చెప్పేది ఏంటంటే భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉండాలి అని చెప్పి ఆర్టికల్ 52 చెప్తే, 53 ఏం చెప్తుంది అయ్యా అంటే, ఆర్టికల్ 53 చెప్పేదంటే రాష్ట్రపతి కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి, కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి అధిపతి. He is the head of the union executive. అందుకనే ఇందా మనం చూసుకుంటే కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో మొదటిగా ఆయన పేరే రాసాం, ఎందుకంటే ఈయన కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి అధిపతి కాబట్టి. ఆర్టికల్ 53 ఏం చెప్తుందంటే రాష్ట్రపతి కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి అధిపతి, కానీ ఈయన nominal or titular or de jure కార్యనిర్వాహక అధికారి అంటారండి. డి జ్యూరీ ఎగ్జిక్యూటివ్ లేదా డి జ్యూరీ కార్యనిర్వాహక అధికారి. ఇది కూడా ఒకసారి అడిగాడు, రాష్ట్రపతి ఏ కార్యనిర్వాహక అధికారి అని చెప్పి. ఈయన డి జ్యూరీ కార్యనిర్వాహక అధికారి, అంటే నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి, పేరుకు మాత్రమే ఇతను కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి అధిపతి, కానీ వాస్తవ అధికారాలు అనేవి ప్రధాని మరియు మంత్రిమండలి చలాయిస్తుంది. కానీ ప్రధాని మరియు మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా రాష్ట్రపతి పేరు మీద అమలు చేయబడతాయి. రైట్. నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి ఏంటి సార్ అసలు ఈ నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి వాళ్ళ నిర్ణయం తీసుకోవడం ఏంటి, ఈయన పేరు మీద అమలు జరగడం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మనకు చిన్న ఎగ్జాంపుల్ చూసుకుందాం, మన డైలీ జీవితంలో జరిగే ఎగ్జాంపుల్. ఉదాహరణకి ఈ వినాయక చవితి, దసరా ఈ సందర్భాల్లో కుర్రాళ్ళందరూ కూడా చందాలు కలెక్ట్ చేసుకుని ఊర్లో ఒక దగ్గర బొమ్మ పెట్టడం మనకు ఆనవాయితీగా మనకి ఎప్పటి నుంచో తెలిసిందే. సో ఒక ఫైన్ సండే ఒక 10 మంది కుర్రాళ్ళు ఒక ఇంటికి వెళ్ళారు అనుకుందాం. అంకుల్ బయటకు వచ్చాడు, ఏమ్మా బొమ్మ ఎక్కడ పెడుతున్నారు, ఎంత హైట్ పెడుతున్నారు, బొమ్మ ఎన్ని రోజులు ఉంచుతున్నారు, ఇవన్నీ చెప్పి ఒక 1000 రూపాయలు రాసుకో అని చెప్తాడు.
అయిపోయింది. ఈలోగా లోపల నుంచి ఏమండి అని ఒక పిలుపు వస్తుంది. అంకుల్ లోపలికి వెళ్తాడు. ఒక 5 నిమిషాల తర్వాత ఆమె బయటకు వస్తుంది. ఆంటీ బయటకు వచ్చి అతను 500 ఇమ్మన్నాడండి అని చెప్తుంది. ఇమ్మంది ఎవరు మనకు తెలుసు, ఎవరు ఇమ్మన్నారో. ఎవరి పేరు మీద అమలు జరుగుతున్నది? అతని పేరు మీద అమలు జరుగుతున్నది. సింపుల్గా అదే నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి అంటే నిర్ణయాలు తీసుకునే వాళ్ళు, అమలు జరిగేది మాత్రం రాష్ట్రపతి పేరు మీద. ఇది జస్ట్ లైటర్ వెయిన్లో చెప్పిన అర్థం అవడం కోసం, అందరిలో ఎలా ఉంటుందని కాదండి, రైట్. ఇది నామమాత్రపు కార్యనిర్వాహక అధికారి అంటాను. ఆర్టికల్ 53 చెప్పేది అంటే రాష్ట్రపతి కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి అధిపతి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఇది, హీజ్ ఏ డి జ్యూరీ ఎగ్జిక్యూటివ్. ఒకసారి అడిగాండి ఈయన ఏ ఎగ్జిక్యూటివ్ అని చెప్పి, రైట్. తర్వాత 54 మనకేం చెప్తుంది అయ్యా అంటే ఆర్టికల్ 54 రాష్ట్రపతి ఎన్నిక కోసం పేర్కొంటుంది. ఆర్టికల్ 54 రాష్ట్రపతి ఎన్నిక. రాష్ట్రపతి ఎన్నికను ఎవరు నిర్వహిస్తారయ్యా అంటే రాష్ట్రపతి ఎన్నిక నిర్వహణ బాధ్యత ఎవరిది అంటే నిర్వహణ కేంద్ర ఎన్నికల సంఘానిది. కేంద్ర లేదా భారత ఏదైనా అనుకోవచ్చండి. నిర్వహణ బాధ్యతలు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రపతి ఎన్నికని నిర్వహిస్తుంది. మరి రాష్ట్రపతి ఎన్నిక ప్రత్యక్షంగా జరుగుతుందా పరోక్షంగా జరుగుతుందంటే రాష్ట్రపతి ఎన్నిక అనేది పరోక్షంగా జరుగుతుంది. మరి రాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారు అంటే రాష్ట్రపతిని ఎన్నుకునేది ఎలక్టోరల్ కాలేజ్, తెలుగులో ఎన్నిక గణం అని కూడా అంటారండి. ఈ ఎలక్టోరల్ కాలేజీలో గల సభ్యులు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ ఎలక్టోరల్ కాలేజ్ అనేది కేవలం రాష్ట్రపతి ఎన్నిక కోసం మాత్రమే ఏర్పడుతుంది. ఒకసారి కనుక రాష్ట్రపతి ఎన్నిక పూర్తయితే ఆటోమేటిక్గా ఈ ఎలక్టోరల్ కాలేజు రద్దు కాబడుతుంది. ఇది పర్మనెంట్గా ఉండేది కాదు. ఇది కేవలం రాష్ట్రపతి ఎన్నిక కోసం మాత్రమే ఏర్పడే వ్యవస్థ. ఒకసారి రాష్ట్రపతి ఎన్నిక పూర్తయిన తర్వాత ఎలక్టోరల్ కాలేజ్ అనేది ఆటోమేటిక్గా రద్దు కాబడుతుంది. సరే, ఈ ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులు ఎన్నుకుంటారు రాష్ట్రపతిని అని చెప్పుకున్నాం. మరి ఎవరయ్యా ఎలక్టోరల్ కాలేజీలో ఉండే సభ్యులు అంటే, ఈ ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులు తీసుకుంటే, ఈ ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులు మనం తీసుకుంటే ఎవరెవరు ఉంటారంటే పార్లమెంటుకు ఎన్నిక కాబడిన సభ్యులు, అలాగే అసెంబ్లీలకు అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులు. తరువాత కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ మరియు పాండిచ్చేరి అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులు. వీరు రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనేవారు. రైట్. అయితే మనకున్న కేంద్రపాలిత ప్రాంతాల్లో ఢిల్లీ, పాండిచ్చేరికి మాత్రమే అసెంబ్లీలు ఉన్నాయి, మిగతా వాటికి అసెంబ్లీలు లేవు కాబట్టి వాటి పేర్లు ఇక్కడ రాయలేదు. ఢిల్లీ మరియు పాండిచ్చేరి అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులు. అయితే ఈ ఢిల్లీ మరియు పాండిచ్చేరి అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులని ఎప్పటి నుంచి రాష్ట్రపతి ఎన్నికలో భాగస్వాములుగా చేశారు అంటే, ఈ ఢిల్లీ మరియు పాండిచ్చేరి సభ్యుల్ని ఎప్పటి నుంచి అంటే 70వ రాజ్యాంగ సవరణ చట్టం, 70వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 నుండి యొక్క ఢిల్లీ మరియు పాండిచ్చేరి అసెంబ్లీ సభ్యులు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటున్నారు. 1992కు ముందు రాష్ట్రపతి ఎన్నికలో కేవలం పార్లమెంటుకు ఎన్నిక కాబడిన సభ్యులు, అలాగే రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నిక కాబడిన సభ్యులు మాత్రమే ఉండేవారు. ఈ ఢిల్లీ మరియు పాండిచ్చేరి అసెంబ్లీ సభ్యుల్ని 70వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 ద్వారా వీళ్ళని రాష్ట్రపతి ఎన్నికలో భాగస్వామ్యులుగా చేయటం జరిగింది. వీరు రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనేవారు. మరి రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనని వారు ఎవరెవరు అయ్యా అంటే, రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనని వారు ఇక్కడ మనం చూసాం ఎలా పాల్గొనేవారు కదా, వీళ్ళందరూ కూడా పార్లమెంటుకు ఎన్నిక కాబడిన సభ్యులు అని చెప్పుకున్నాం. సో పాల్గొనని వారు ఎవరంటే ఫస్ట్ వన్ పార్లమెంటుకు నామినేట్ చేయబడిన సభ్యులు, పార్లమెంటుకు నామినేట్ చేయబడిన సభ్యులు. పాల్గొనే వారిలో అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులు అని చెప్పుకున్నాం. అసెంబ్లీలకు నామినేట్ చేయబడిన సభ్యులు. అలాగే ఇందాకే మనం చెప్పుకున్నాం కొన్ని రాష్ట్రాల్లో శాసన మండళ్ళు కూడా ఉన్నాయని చెప్పుకున్నాం. సో ఆ విధంగా ఏ ఏ రాష్ట్రాల్లో అయితే శాసన మండళ్ళు ఉన్నాయో ఆ శాసన మండలి సభ్యులు, రాష్ట్ర శాసన మండలి సభ్యులు అంటే మనకు అర్థం అంటే ఎమ్మెల్సీస్, ఓన్లీ ఎమ్మెల్యేలు మాత్రమే ఉంటారు, ఎమ్మెల్సీస్ ఉండరండి. అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఢిల్లీ, పాండిచ్చేరికి అసెంబ్లీలు ఉన్నాయి. మిగతా వాటికి అసలు అండమాన్ నికోబార్ కానీ, లక్షద్వీప్ కానీ, దాద్రా అండ్ నాగర్ హవేలీ కానీ వీటికి అసెంబ్లీలు లేవు. సో వాటికి ఎవరైతే అధికారులు ఉంటారో, కార్యనిర్వాహక అధికారులు ఉంటారో, అంటే సింపుల్గా లెఫ్టినెంట్ గవర్నర్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా పాల్గొనరు. కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్స్ వీరు రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనని వారు. ఎన్నికలో పాల్గొనేవారు తీసుకుంటే పార్లమెంటుకు ఎన్నిక కాబడిన సభ్యులు, అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులు, ఢిల్లీ మరియు పాండిచ్చేరి అసెంబ్లీలకు ఎన్నిక కాబడిన సభ్యులు. వీరిని 70వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 ద్వారా రాష్ట్రపతి ఎన్నికల్లో భాగస్వాములు చేస్తే, రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనని వారు తీసుకుంటే పార్లమెంటుకు నామినేట్ చేయబడిన సభ్యులు. మనకు తెలుసు రాష్ట్రపతి 12 మందిని రాజ్యసభకు నామినేట్ చేస్తారు. ఆ నామినేట్ చేయబడిన సభ్యులు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనరు. అసెంబ్లీలకు నామినేట్ చేయబడిన సభ్యులు, అలాగే రాష్ట్ర శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీస్ పాల్గొరు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్స్ పాల్గొరు. వీరితో పాటుగా పాల్గొన్న వారు ఇంకొక ఎవరయ్య అంటే రాష్ట్ర అసెంబ్లీలకు నామినేట్ చేయబడిన సభ్యులు, రాష్ట్ర అసెంబ్లీలకు నామినేట్ చేయబడిన సభ్యులు వీరు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనని వారు. రైట్. ఇది ఎలక్టోరల్ కాలేజ్ యొక్క నిర్మాణం. ఇది ఈ ఎలక్టోరల్ కాలేజ్ అనేది కేవలం రాష్ట్రపతి ఎన్నిక కోసం మాత్రమే ఏర్పడుతుంది. ఒకసారి కనుక రాష్ట్రపతి ఎన్నిక పూర్తయితే ఈ ఎలక్టోరల్ కాలేజ్ అనేది ఆటోమేటిక్గా రద్దు కాబడుతుంది. రైట్.
2.
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా.
మీ yes publications.